పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మే ఎనిమిదిన vemulawada లో జరిగే ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ఎంపీ బండి సంజయ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చే నెల ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ vemulawada కు రానున్న నేపథ్యంలో బహిరంగ సభ స్థలాన్ని కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్, జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణలు పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల్లో గెలవలేక బీజేపీ నాయకులపై ఫేక్ వీడియోలు తయారు చేస్తూ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేయలేక ప్రతిపక్షాలపై అనవసర ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతున్నారని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు తథ్యమని మే నెల ఎనిమిదిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దర్శించుకున్న అనంతరం vemulawada లో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారని తెలిపారు. మోడీ సభకు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, బీజేపీ నాయకులు వికాసరావు, రాణి రుద్రమ, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
అన్న వెనుకకు
ప్రచారంలో భాగంగా vemulawada కు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక రాష్ట్ర పార్టీ మూడు నాలుగు ప్లేస్లు అనుకున్నది. కరీంనగర్ పార్లమెంట్ కూడా రావాలని చెప్పి మేము కోరడం జరిగింది. కరీంనగర్ పార్లమెంట్కి వస్తే దానిలో vemulawada రాజరాజేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడికి రావాలని చెప్పి మేమందరం కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. మరి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు ముందే చేసుకోవాల్సిన అవసరం ఉంది. జన సమీకరణ కానీ, బహిరంగ సభ వేదిక ప్రాంతం కానీ, హెలిప్యాడ్స్ అటు అన్ని రకాల ఏర్పాట్లు ముందే మనం వారికి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈరోజు మేమందరం కూడా వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు పాల్గొన్నటువంటి ఆ బహిరంగ సభను పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏమో ఫోన్ ట్యాపింగ్ పేరుతోని అందరి ఫోన్లు వినడము, వాటిని రికార్డ్ చేయడము, దాని తగ్గట్టు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, చివరకు చివరకు భార్యాభర్తల ఫోన్లు కూడా వినేటువంటి సిగ్గుమాలిన చర్యకు పాల్పడ్డటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అది కూడా సిరిసిల్ల అడ్డాగా మళ్ళా ఆ ప్రభుత్వమేమో ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఈ ప్రభుత్వమేమో ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తున్నది.
మార్ఫింగ్ చేసి ఫేక్ వీడియోలు తయారు చేసి ఆనందాన్ని అన్నట్టు చిత్రీకరించి ఫేక్గా లెక్కలు వేస్తుంది ప్రభుత్వం. ఒక హోమ్ మినిస్టర్ గారి యొక్క వీడియోనే మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసి అనని విషయాన్ని అన్నట్టు చిత్రీకరించి ఇవాళ సమాజంలో కూడా తప్పుడు సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయడం, దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ అంటే ఎంత భయం ఉందో అర్థమవుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఇచ్చిన ఆరు గ్యారెంటీలను వంద రోజుల పాటు అమలు చేస్తానని అమలు చేయకపోవడం వలన తెలంగాణ ప్రజలను మోసం చేసింది కనుక, కర్ణాటకలో ఏ విధంగా మోసం చేసిందో తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మోసం చేసింది కనుక ఈ పార్టీ గుడు గుడు దానికి గుణపాఠం చెప్పాలి. గతంలో ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్పినామో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా గుణపాఠం చెప్పాలని చెప్పి ప్రజలు ఆలోచించి.